ఒక గ్రామం నుంచి కొంతమంది స్నేహితులు వచ్చారు. వంద అంతస్తుల హోటళ్లలో అన్నిటికంటే మీద వంద అంతస్తులో రూమ్ తీసుకొని ఉన్నారు. బయటికి వెళ్ళి వచ్చేసరికి రిసెప్షనిస్ట్ చెప్పారు, అయ్యా లిఫ్ట్ పనిచేయట్లేదు, మీరు నడుచుకుంటూ వెళ్ళాలి అనేసరికి అందరు బాధతో ఒక స్నేహితుడు అన్నాడు, అయ్యా ఏం బాధపడకండి, అందరం కూడా మంచి కథలు చెప్పుకుంటూ పైకి వెళ్దాము అని వాళ్ళ జీవితంలో జరిగిన అద్భుతమైన సంఘటనలన్నీ కూడా చెప్పుకుంటూ వందో అంతస్తుకు చేరుకున్నారు. ఇంకొక స్నేహితుడు మాత్రం మాట్లాడట్లేదు. ఆయన అడిగారు, అయ్యా నువ్వేదన్నా చెప్పు అని అంటే, మీ అందరికీ ఒక చెడు వార్త ఉంది, నేను రూమ్ కీస్ కిందే మర్చిపోయా అని చెప్పారు. మన జీవితంలో ఎంత ఎత్తుకెగిలినా సరే అండి, మన యొక్క ఆ తాళం చెయ్యి మనం కిందే మర్చిపోతే ఏంటి ఆ తాళం చెయ్యి అని అంటే మన విలువలు, మన ఆధ్యాత్మిక తత్వము, దాంతోపాటు మన చక్కటి స్వభావం. ఇవి కానీ మనం మర్చిపోయామనుకోండి, ఎంత పైకి అయినా సరే మనం వాటి సుఖము సంతోషము ఇవ్వలేదండి. కాబట్టి మనం మంచి ఆధ్యాత్మిక మార్గంలో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్లో ఉండడానికి ప్రయత్నించాలి.
హరే కృష్ణ.